హలో అండి. ఎలా ఉన్నారు? Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటి ఇవాళ పైకొచ్చారని అనుకుంటున్నారా? డైలీ ఈవినింగ్ వర్షం పడుతుందండి. అందువల్ల ఏంటంటే తడిచిపోతాయేమో బట్టలు తీద్దామని వచ్చాను పైకి. సో, ఎలాగో వచ్చాను కదా! ఇక్కడే మడత పెట్టేసుకొని వెళ్దాము అనిపించింది.
వర్షం పడుతుందేమో ఒక 2 షార్ట్ వీడియోస్ అయితే తీసుకుందాం అనిపించింది వర్షం సాంగ్స్‌కి. నేను పైన ఉన్నంత సేపు వర్షం అయితే పడలేదనమాట. బ్యాడ్ లక్. నేను కిందకి వెళ్ళిపోయిన తర్వాత వర్షం పడింది. సో, చూశాను, వెయిట్ చేశాను పడుతుందేమో అని. పడలేదనమాట. ఈ వీడియో అయితే తీసుకున్నాను. ఎందుకంటే డైలీ వ్లాగ్ వీడియోలోకైతే ఇది యాడ్ చేయొచ్చు అని ఈ వీడియో అయితే తీసుకున్నాననమాట. సో, పైన వ్యూ అయితే చాలా బాగుందండి. ఎంత బాగుందంటే ప్రశాంతంగా పైనుంచి చూస్తుంటే గుంటూరు సగం కనిపిస్తుందనమాట. సగం ఊరు కనిపిస్తుంది అనిపించేంతలా ఉందనమాట. చాలా బాగుంది. వ్యూ చూసారా ఎంత బాగుందో? కాసేపు అలా ఇలా తిరిగాననమాట. వర్షం కోసం వెయిట్ చేస్తూ పడుతుందేమో చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తూ కొంతమంది అడుగుతున్నారనమాట. వర్షం వాన సాంగ్స్ చేస్తుంటే ఈ సాంగ్ వర్షంలో చేయండి బావుంటుంది అని అడుగుతున్నారనమాట. వర్షంలో చేయాలంటే బయటికెళ్ళాలి లేదా పైకెళ్ళాలనమాట. ఈసారి ఖచ్చితంగా వర్షంలో వర్షం సాంగ్స్‌కైతే చేస్తాను. అంటే వాన పాటలకి వర్షంలోనే చేస్తాననమాట. తప్పకుండా ఒకటన్నా చేస్తాను. చూస్తూ ఉండండి. చూస్తున్నాననమాట. ఇంకా కాసేపు అలా ఇలా తిరిగేసి ఇంకా కిందకే వెళ్ళిపోయాను నేను. ఇవాళ నేను మీతో 2 విషయాలైతే షేర్ చేసుకుందామని అనుకుంటున్నాను. మీకు ఇలాంటి సిట్యుయేషన్ ఎదురైందేమో నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. మా వారైతే మార్నింగ్ వెజిటబుల్స్ తెచ్చారు. కూరగాయలు తెచ్చారనమాట. నేను వెళ్తే వేటికి వాటికి సెపరేట్ ప్యాక్ చేసి తెచ్చేసుకుంటాననమాట. అదీ కాక ఎలా పడితే అలా తెస్తారండి. ఇవి బాలేవు, ఇవి వద్దు అని అనరు. వాళ్ళు ఏవిస్తే అవి తీసుకొని వచ్చేస్తారనమాట. మనం ఆడవాళ్ళం బయటికెళ్తే అన్నీ చూసుకొని చక్కగా నీట్‌గా తెచ్చుకుంటాము. ఇదిగో ఈ మగవాళ్ళని పంపిస్తే ఇలానే తెస్తారనమాట. ఎర్లీ మార్నింగ్ అనమాట. సో, అందువల్ల నాకు వెళ్ళటానికి అవ్వలేదు. ఆయన ఒక్కరే వెళ్ళి తీసుకొచ్చారనమాట. అయితే నాకు ఇలా చూస్తుంటే నాకొకటి కనిపించిందనమాట. అది మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఇవాళ ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. మీరెప్పుడన్నా టమాటాలని పాము కరవటం చూసారా? నాకైతే అదే అనిపిస్తుంది. మా వారొచ్చేసి అది కాదులే ఏదో చిన్న పురుగు కుట్టుంటుందిలే అని ఆయన అంటున్నారు. నేనైతే కాదు ఇది పాము కాటు వేసిందేనని చెప్పేసి నేను అంటున్నాననమాట. ఒకసారి అది మీతో షేర్ చేసుకుంటాను. అది పాము కాటా లేదంటే ఏదైనా చిన్న పురుగు కాటా అనేది మీరు కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. నాకు డౌట్ అనమాట. ఎందుకైనా మంచిది వెజిటబుల్స్ కొనేటప్పుడు కానీ, వండేటప్పుడు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. వాటిని కడిగేటప్పుడు, కోసేటప్పుడు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నేను ఇలా ఇన్‌స్టాగ్రామ్‌లోనే ఇలా వీడియోస్ చూస్తూ వెళ్తున్నప్పుడు నాకు ఈ వీడియో అయితే కనిపించిందనమాట. అది ఏంటి అంటే పాము కాటు వేసిన టమాటాలు ఇలా ఉంటాయి. ఇలాంటి వాటిని తినొద్దు అని చెప్పేసి నేను ఒక వీడియో అయితే చూసాననమాట. సేమ్ యూట్యూబ్‌లో సెర్చ్ చేసినప్పుడు కూడా ఇలాంటి టమాటాలే నాకు కనిపించాయి. ఇదైతే నేను పాము కాటు వేసిన టమాటాలు అని అనుకుంటున్నాను. మీకెట్లా అనిపిస్తుందనేది నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో, పాము కాటు వేసినట్లు వాటి కూరలు 2 ఉంటాయి గదా! ఆ రెండుతో అలా కరిచినట్లు టమాటాని క్లియర్‌గా తెలిసిపోతుంది కదా! అది కాటు వేసిన దగ్గర కూడా చూసారా? టమాటా కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇకపోతే సెకండ్ పాయింట్ వచ్చేసి మొక్కలనమాట. లాస్ట్ మంత్ వచ్చేసి సమ్మర్ కదా! లాస్ట్ మంత్ మా వారు లెమన్ వాటర్ తాగుదాము అని అడిగారు. నేను తాగిన తర్వాత ఏమైందంటే ఆ సీడ్స్ ఉంటాయి కదా! ఆ సీడ్స్ అనేవి నేను అసలు నాకు తెలియకుండా జస్ట్ అలా చల్లాననమాట కుండీలో. నాకు గుర్తు కూడా లేదు. కానీ మొక్కలు చూసారా ఎలా వచ్చాయో? ఎంత బాగా వచ్చాయో? నాకైతే ఈ మొక్కలు చూసినప్పుడు కూడా నాకు గుర్తు రాలేదు. అసలు ఇవి ఏం మొక్కలు? ఇవి వచ్చాయేంటి? అసలు టమాటా మొక్కలు నేను వాంటెడ్‌గానే వేశాను. కాకపోతే ఏంటంటే ఈ టమాటా మొక్కల వల్ల అసలు ఈ మొక్కలు ఏంటనేది నాకు అర్థం కాలేదు. తర్వాత ఒక ఆకు అనేది తెంపి ఆ స్మెల్ చూసాననమాట. నాకప్పుడు అనిపిచ్చింది నిమ్మకాయ మొక్కలే అనిపిచ్చింది. కానీ నేను నిమ్మకాయ మొక్కలు నేను వేయలేదు గదా! ఇవి ఎలా వచ్చాయని మా వారిని అడిగాను. అడిగితే "నీకు తెలియకుండా ఎలా వస్తాయి? లాస్ట్ మంత్ మనం ఎక్కువగా లెమన్ వాటర్ తాగాం కదా! అప్పుడేమన్నా వేసుంటావేమో గుర్తు తెచ్చుకో అన్నారు. నాకప్పుడు గుర్తొచ్చిందనమాట. కానీ నిజంగా అండి అసలు నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే నేనసలు అనుకోకుండా వేసిన సీడ్స్ ఇలా మొక్కలు రావడం అనేది చాలా హ్యాపీగా ఉందనమాట. సో, ఇంకొకటొచ్చేసి ఇది ట్రీ, మనీ ట్రీ అనమాట. దీంట్లో నేను కొన్ని కర్బూజా మస్క్ మిలాన్ ఉంటది కదా! మస్క్ మిలాను తిన్న సీడ్స్ కూడా నేను జస్ట్ అలా వేసానండి అంతే. చూడండి ఎన్ని మొక్కలొచ్చాయో. అసలెంత హ్యాపీగా ఉందంటే చూడండి ఎన్ని మొక్కలొచ్చాయో. ఆ సీడ్స్ కూడా మీకు చూపిస్తాను. ఆ సీడ్ కూడా చూడండి, మస్క్ మిలాన్ అనమాట. కర్బూజా, వాటర్ మిలాన్ ఎలాగో మస్క్ మిలాన్ అనమాట. చూడండి. అసలు ఎంత హ్యాపీగా ఉందంటే, ఇలా మొక్కలు పెరుగుతూ ఉంటుంటే నిజంగా అదొక హ్యాపీనెస్ అనమాట. అనుకోకుండా వేసిన మొక్కలు పెరుగుతుంటే అది ఇంకా ఆ హ్యాపీనెస్ అనేది ఇంకా చెప్పలేనంత ఇదిగా ఉంటుంది. సో, ఈ హ్యాపీనెస్ అనేది నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియోలో అయితే చెప్తున్నాననమాట. ఇకపోతే ఇది కలబంద వాడిపోతుందండి. ఏంటో మరి కుండీలో. ఇలా ఈ చివర్లో చూసారా ఎలా ఉందో? ఇలా కలర్ చేంజ్ అయిపోయి ఇట్లా వాడిపోతుందనమాట. డ్రై అయిపోతుంది. బట్ వాటర్ ఎక్కువ ఇలా అవుతుందా? వాటర్ సరిపోక ఇలా అవుతుందా? అనేది నాకు అర్థం కాలేదు. నేను వేరే వాళ్ళని అడిగాను. ఎందుకు ఇలా అవుతుంది చెట్టు, కలబంద చెట్టు అంటే వాళ్ళు చెప్పారు, ఆ గ్రోత్ అనేది ఆ కుండీకి సరిపోలేదు. చెట్టు పెద్దగా ఉంది. కుండీ కొంచెమే ఉందనమాట. దానికి ఆ స్పేస్ అనేది సరిపోక అది అట్లా అవుతుందని అని చెప్పారనమాట. సో, అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలీదు. నాకు ఇలా మొక్కలు, ఇంట్లో మొక్కలు పెంచడం అంటే చాలా ఇష్టమండి. కాకపోతే ఏంటంటే నాకు స్పేస్ అనేది లేదు. చాలా తక్కువ ఉందనమాట. సో, అందువల్ల నేను ఎక్కువ మొక్కలు వేయలేకపోతున్నాను. కలబంద ఎందుకు ఇట్లా అవుతుందనేది మీకెవరికన్నా తెలిస్తే నాకు కామెంట్ బాక్స్‌లో కామెంట్ చేయండి.
సో, ఇక నేను కిందకొచ్చేసాననమాట. ఈవినింగ్ టైము టీ టైమ్ అయింది. 4:35 అట్లా అవుతుందనమాట. నాలాగా మీకు ఈవినింగ్ టీ తాగే అలవాటుందా? ఉంటే కామెంట్ చేయండి.
సో, ఇదనమాట ఇవాళ vlog video. Thanks for watching అండి. Bye bye.